అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం నంద్యాల డిస్టిక్ సంజామల మండలం పేరుసోముల అనే గ్రామంలో ఉన్నాము. ఈరోజు వచ్చేసి మనం ఎప్పుడు చూడని వినని వింత. ఆ వింత ఏంటంటే ఇంటి కింద శివాలయం. ఆ శివాలయం మనం చూసేకి వచ్చాము. సో మాతో పాటు మీకు కూడా చూపిస్తాను. Come on friends. ఇదే ఇల్లు అనమాట. ఈ ఇంటి కింద శివాలయం. చాలా లోపల ఉంది, చాలా లోపల ఉంది. అసలు ఎట్లా ఉందంటే శివాలయం మీరు షాక్ అవుతారు. మీరు కూడా చూసుకుని రండి. అబ్బా, మేము చిన్నగా దిగుతున్నాము లోపల. వామ్మో, చిన్నగా ఒక వైట్స్ ఉన్నాయో తెలియదు కానీ పెట్టుకున్నారు. జాగ్రత్త, ఏమైనా ఉంటుంది చిన్న చూసుకున్నా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారా, మేమైతే ఇంటి కింద శివాలయంలోకి వచ్చాము. ఇక్కడైతే లైట్ పెట్టారు ఆల్రెడీ. మొత్తానికైతే లోపల రా, లోపల ఇక్కడ రా, ఇక్కడ చూపి ఫస్ట్ ఎంత చూడండి, ఇంత ఇంత రాతి దూరాలతో కట్టారు మొత్తం శివాలయం. అది ఇంటి కింద మొత్తానికైతే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ ఎంట్రీ, లోపల గర్భగుడి. మనం లోపలికి వెళ్తాం. ఓం నమః శివాయ. ఫ్రెండ్స్ చూస్తున్నారా, రండి నాతో పాటు రండి. చూసారా, ఇదే అనమాట లోపల. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. సో లోపల చూపి మొత్తం, ఇక్కడ చుట్టూ మొత్తం చూపి. ఇంత లోపల శివాలయం అంటే అసలు మనం ఆశ్చర్యపోవాల్సిందే. ఒకటేంటంటే లోపలైతే గాలి, ఆక్సిజన్ లేదు. చాలా బాగుంది. ఇక్కడ శివలింగం లేదు కానీ
మళ్ళీ ప్రతిష్ఠించినారు ఎవరో,
మళ్ళీ ఇక్కడ ప్రతిష్ఠించారు చూడండి.
పూజ చేసినారు ఎవరో.
మా వాళ్ళు వచ్చి పూజ చేస్తుంటారు. ఇంత అద్భుతంగా ఉంది చూడండి, బాగా చూసారా. మనమైతే పేరుసోముల మండలంకి వచ్చాం కదా, పేరుసోముల గ్రామానికి. ఇంటి కింద శివాలయం గురించి ఇక్కడ ఉన్న పెద్దల్ని కనుక్కుందాము, అసలు ఏం జరిగింది ఏం కదా. ఏం జరిగింది పెద్ద?
ఏం జరగదు అప్పటికి. ఇది మామూలుగా దేవాలయం ఉండేది. దేవాలయం ఉంటే ఆయన బాగా వేసుకుంటా అది బూడి దిగినాడు.
బూడిపేసినారు,
బూడిపేసి దానిపైన ఆయన స్థలాలన్నీ అమ్మి ఇంకా మిద్దెలు కట్టుకున్నారు.
మిద్దెలు కట్టినారు.
అది వాస్తవం జరిగినది.
ఎన్నేళ్ళు
ఓకే, ఎన్ని ఏళ్ళు అయింది మొత్తానికి?
ఇది 55 ఏళ్ళు అందాజ అవుతుంది.
55 ఏళ్ళు అందాసు.
55 ఏళ్ళు పూర్తి అయింది.
అదే అందాసుకి పూర్తి అయిపోయింది.
ఇంకా
మీకు తెలిసి 55 ఏళ్ళు మొత్తానికి.
55 ఏళ్ళు మాకు తెలుసు.
లోపల ఇందాక మేము చూసినాము ఇందాక.
లోపల
సో శివలింగం అయితే లేదు పైన,
శివలింగం లేదు అన్నీ. ఇంకా ఇప్పుడు ఈ మొగం ఉంది, ఇది అది ఆలు, అది అలా
అంత హాలు. ఓకే ఓకే.
ఇది గుడి.
ఈ ఇంటి ఆయన ఏం చేస్తాడు?
ఇంటి అయినా ఇంకా ఇది అట్టుబాటు రాక లేచిపోయినాడు ఆయన.
వేసిపోయినాడు. మొత్తానికైతే ఈ శివలింగం ఉందని, లోపల గుడి ఉందని ఎలా తెలిసింది?
ఈ గుడి మొదటే తెలుసు మాకు, తెలుసు.
మొదటే మీకు తెలుసు.
అది ఆక్రమించుకున్నారు. ఇంకా అది ఇదెల్లా కోట అన్నమాట. ఇదెల్లా
ఎలా బయటపడింది ఇది? ఇప్పుడు ఎలా బయటపడింది?
అది ట్రాక్టర్ పోయింటే బయటపడింది, అది ఇరుక్కోపోయింది, అట్లే దిగబడింది.
ట్రాక్టర్ లోపల పోయినదా? దిగబడింది, అది గుంత తీసినారు.
ఇంకా గుంత తీసినారు.
మొత్తానికి చాలా అద్భుతంగా ఉంది పెద్దయినా, మనకి సంతోషము. వీడియో వస్తుంది, చూసి సబ్స్క్రైబ్, ఒక లైక్, కామెంట్ చేయండి.
చేస్తాంలే.
ఖచ్చితంగా. ఇంకా ఇంకా ఏమన్నా కానీ చెప్పండి, చూస్తాము.
ఇంకా ఏముంది, అది ఎలా ఎలా ఆక్రమించుకునేటివి, ఎలా గుడి ఇదే చోరీ.
స్టోరీ అయితే ఇదే మొత్తానికి, ఇదే స్టోరీ.
మళ్ళీ లోపల లింగం లేదు కానీ లింగం మళ్ళీ పెట్టినారు ఏదో.
అది అది ఉంది మామూలుగా అంటారు. మేము ఇప్పుడు దిగడమే లే, నేను ఇప్పుడు యాడ దిగుతా, అప్పుడు చూసేది.
నీ వల్ల కావాలి.
కొంచెం లోపల ఎక్కువ ఉంది కానీ గర్భగుడి బలుంది. గర్భగుడి రాజు కట్టినది లోపల.
అంతా రాజులు కట్టినది కోట అది. ఇదంతా కోట అన్నమాట. ఇదల్లా
సో ఇదంతా కోట అంటారు ఫ్రెండ్స్, చూడండి.
ఇదెల్లా కోట. ఇది ఈ నుంచి కోట చుట్టూ కోటే.
ఓకే ఓకే.
దావా చేసుకొని
నా మీరేమైనా చెప్తారన్నా?
నువ్వు ఆయనకేం తెలుసులే,
ఏం
వానికేం తెలుసు.
సో ఫ్రెండ్స్ ఇది సంగతి. స్టోరీ వచ్చేసి ఒక 55 సంవత్సరాలు అంటున్నాడు అన్న, వచ్చేసి అయింది అంటున్నాడు.
55 సంవత్సరాలు అయింది చూసినా మేము దీంట్లో ఊరికి ఆట ఆడుకుంటా.
మనకు తెలిసి ఇంకా ఎక్కువగా ఉండొచ్చు.
ఇదెల్లా అగాధ అన్నమాట కోట. ఇదెల్లా కోట కోట ఇది ఇప్పుడు కూడా కొంచెం కోట ఇక్కడ ఆడ ముందర నుంచి కోట,
కోట. ఓకే ఓకే. అవునా, ఇదంతా కోట. అప్పుడు రాజులు కట్టిన కోట ఇదంతా ముందరనే ఉంది.
అది ముందర నుంచి కోట కూడా.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసారా, చూడండి బాగా మన వీడియోలో నీట్గా గుడి గురించి చూపించాము.
తాత పేరు ఏమో అడుగు.
ఏం పేరు పెద్ద మీరు?
గురప్ప,
గురప్ప.
గుర్రప్ప.
గురప్ప యాదవ.
మీకు ఒక 70 ఇయర్స్ ఉంటాయి, 70 ఏళ్ళు, 70 ఏళ్ళు ఉంటాయి.
నాకు 70 ఉన్నాయి.
తాతకి 70 అంటే 50 ఏళ్ళ కింద 20 ఏళ్ళు ఉంటాయి తాతకి.
వాళ్ళంతా అప్పుడు పిల్లప్పుడు ఆడుకున్నారు అక్కడ.
ఇది ఆడుకున్నాను ఎలా.
సో ఫ్రెండ్స్ చూసారా, చూసి వీడియో లైక్ కామెంట్
మా ఆయన.
అన్నాడు దాంట్లో బంగారు చిక్కిందని
షేర్ చేయండి.
ఆ.
నాకన్నా పెద్ద
అవును, గుంతలు గుంతలు తోవినారు లోపల.
లోపల అంత తవ్వగా చేసినారు.
సోకాలు చేసినారంట.
చిక్కింది బంగారు చిక్కింది తెలుదు తెలుదు.
ఏం చిక్కిందా దేవునికి ఎరిగిందా?
ఊరికి గుడిని మాత్రం మూడిపేసినారు.
గుడిని మాత్రం బుడిపేసినారు
ఆ, ఆ, ఆ.
లోపల బంగారు కోసం ఎతికినారంట, మొత్తానికి చిక్కిందో లేదు తెలుదు తెలుదు.
తెలుసు.
సరే సరే అయితే.
అప్పుడు అందరూ గుంతలు తీసి బయటికి అని మచ్చు చేసినారు. అప్పుడు
మర్చి చేసినారు.
ఆ,
ఇలా బావి గురి కన్నది
బావి ఉన్నది లోపల బావి కానాలే, బావి అయితే ఉందా, బుడిపోయి మొత్తం
బావి బుడి అంతా బుడిపేసినారు.
బుడిపోయింది అంతా.
బుడిపేసినారు.
ఇప్పుడేంది కన్నది?
అవును అవును
గుడి
బావి అంతా బుడిపేసినారు.
ఫ్రెండ్స్, బావి కూడా ఉందంట లోపల, కానీ బుడిపేసినారు బావి కూడా. అంత లోపలికి బావి ఉందంటే అంత
బాయిలు ఉన్నాయి,
బావి
ఆషామాషా కాదు.
కొనలు ఉన్నాయి.
అదల్లా ఆక్రమించుకునేది, ఇదల్లా మొత్తం ఆక్రమించు
ఫస్ట్ తిన్నప్పుడు బాయిలు కొనలు రెండు కనిపిస్తున్నాయి.
ఆ.
ఇప్పుడే బుడిపోయినాక ఏం కనపడలేదు.
ఇప్పుడు బుడిపోయినాక ఏం కాలేదు.
ఆహా.
బావి బావి కోనేరు బాగా
అది లోపల ఊరిక శివలింగం కూడా లేదు, శివలింగం ప్రతిష్ఠించినారు ఇప్పుడు మళ్ళీ
శివలింగం లేదు, రాయి గుండ్రాగంటే ఆ రాయిని కూర్చోబెట్టినారు.
కూర్చోబెట్టినారు. అదే అదే ఇంతకుముందు శివలింగం ఉన్నది, అంతా
ఉన్నది
ఇంతకుముందు ఉన్నది,
పోగొట్టారు, అంతా పీకేసినారు
అంతా పీకి పాగినారు,
ఇంతకుముందు ఉన్నది కానీ అది పక్కన మూలన గుండ్రాగు ఉన్నది కాబట్టి రాయి, ఆ రాయి
పీకి తగినారు. పక్కన గుట్లో పెట్టింటిమి.
పక్కన.
పెట్టినారు.
అది విసుకొచ్చి ప్రతిష్ఠించినారు.
సో
ఈ లోపల అది నెలైతే నీ జనాలు తగ్గకుండా వస్తున్నారు.
ఆ.
చూస్తున్నారని అట్లా మొత్తానికైతే బాగా ఫేమస్ అయింది టెంపుల్ లోపల. ఇంటి కింద శివాలయం అంటే అంత ఆషామాషి కాదు, లోపల కట్టినారు కాబట్టి.
ఇదే ఇంటి కిందనే ఉంది అదే గుడి.
ఓకే ఓకే,
ఈ గుడి మాత్రము సపరేట్గా ఉంది, శివాలయం సపరేట్గా ఉంది.
సపరేట్గా ఉంది.
ఈ గుడి మాత్రము ఇది సపరేట్గా ఉంది.
అంత సపరేట్ కాదు బాగా అంతా ఆలు, అది ఆలు, ఇది గుడి, అన్నీ రెండు రెండు
మొత్తం రెండు ఒకటే దగ్గర ఉండాలి,
రెండు ఒకటే సపరేట్
ఒకటే.
రెండు ఒకటే.
సపరేట్గా ఉన్నాయి అట్లా.
అవును అవునులే. ఓకే ఓకే. సో ఫ్రెండ్స్ చూసారు కదా, అన్న వాళ్ళు పక్కన వాళ్ళు అంతా చెప్పారు, ఈ ఊరు వాళ్ళు. చూసి ఒక వీడియో లైక్ కమెంట్ షేర్ చేయండి, ఖచ్చితంగా వీడియో బాగుంటుంది. Thank you so much friends, అందరికీ బాయ్ బాయ్, జై శ్రీరామ్.